Hello, welcome back to my channel అండి. ఈరోజు అయితే మనం ఇంట్లోనే మంచూరియా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేనైతే క్యారెట్, క్యాబేజ్ అయితే తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు సన్నగా, లేదంటే ఇలా మనం తురుము పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి షేప్ అనేది ఎక్కడ విడిపోకుండా. సో మనకి ఇవి కొంచెం ఎక్కువగా వాటర్గా ఉంటే మీరు ముందు వాటర్ అయితే స్క్వీజ్ చేసి ఆ తర్వాత యాడ్ చేసుకోవాలండి పిండి అనేది. లేదంటే నేనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను, ఇది మరీ అంత వాటర్గా ఏం లేదు. సో ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సరిపడా మైదా పిండి వేసుకొని అయితే పర్ఫెక్ట్గా ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకొని పిండి అంతా కలిసిన తర్వాత మనమైతే రౌండ్గా బాల్స్, చిన్న చిన్న బాల్స్ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే మనం బాల్స్ అన్నీ చేసి పెట్టుకోవాలండి. సో చూడండి, పర్ఫెక్ట్గా అవుతున్నాయి బాల్స్. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. నేనైతే బాల్స్ అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్ చేయొద్దండి. మనం గులాబ్ జామ్స్కి అయితే ఎలా నార్మల్ హీట్ ఉన్నప్పుడు వేస్తామో అలాగే ఈ బాల్స్ కూడా మనం కొంచెం వేడిగా ఉన్న ఆయిల్లోనే యాడ్ చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకుండా. నేను 2 బ్యాచెస్గా చేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడ్ కుక్ అయింది అనుకున్న తర్వాత టర్న్ చేసి ఇంకో సైడ్ కూడా కుక్ చేసుకుంటే సరిపోతుంది స్లో ఫ్లేమ్లో. ఇలా ఉన్నప్పుడు తీసామంటే మనకి బయటకు వచ్చిన తర్వాత ఇంకా పర్ఫెక్ట్ కలర్ అయితే వస్తాయండి చల్లారిన తర్వాత. సో నేను మిగతాయి కూడా ఇలాగే ఆయిల్ యాడ్ చేసుకొని ఇవైతే ఫ్రై చేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మంచూరియా కోసం ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకుంటే సరిపోతుందండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఇప్పుడు నేనైతే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సాల్ట్, నేను ఇంట్లోనే తయారు చేసుకున్న ఆ సోయా సాస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి మనకు బాల్స్కి సరిపడా ఎంత పడుతుందో అంత అయితే వేసుకోవాలి. ఇందులోనే కొంచెం టొమాటో కెచప్, కారము, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. నేను ఒకసారి వేసుకున్న తర్వాత మనకి ఎంత అయితే ఇది గ్రేవీగా కావాలో దానికి సరిపడా కార్న్ఫ్లోర్ తీసుకొని మళ్ళీ పైన అయితే వేసుకోవాలండి. అది క్లిప్ మిస్ అయింది అంతే. ఇది కొంచెం స్టిక్ అయిపోయిన తర్వాత మిర్చి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.